ఖమ్మం, కొత్తగూడెం, మహబూబాబాద్ ప్రాంత ఆయకట్టు రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు, పారిశ్రామిక వర్గాలకు నీటి సరఫరా లక్ష్యంగా సీతారామ ప్రాజెక్టు నిర్మాణం 2016 2023 నవంబర్ వరకు 7,634 కోట్ల రూపాయలు గల ప్రభుత్వం వెచ్చించారు. 5,472 బ్యాంకులు ద్వారా అప్పుగా 1,964 ప్రభుత్వం వాటాగా చెల్లింపులు జరిగాయి. జూన్ 26న స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన 27న ట్రయల్ రన్ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటిసారి భద్రాచలం వచ్చిన సందర్భంగా సీతారామ ప్రాజెక్టు పనులు వేగంగా పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టు పనులు వేగంగా కొనసాగాయి. సీతారామ ప్రాజెక్టు నీటిని నాగార్జున సాగర్కి అనుసంధానం చేయడంలో ప్రభుత్వం విజయం సాధించింది. 75 కోట్లు ఖర్చు పెట్టి రాజీవ్ లింక్ కెనాల్ పనులు 3 నెలలు పూర్తి చేశారు. ఆగస్టు 15 సీఎం రేవంత్ రెడ్డి వైరాలో రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా వీటిని విడుదల చేయనున్నారు.
టేకు గడ్డ పెట్టవా?
ఎవరు వైద్యులు ఎవరు?
చేసిందో లేదు.